Welcome to APTODAY NEWS. Vizianagaram జిల్లా బొండపల్లి గ్రామంలో టీడీపీ ప్రచారం హోరెత్తించారు టీడీపీశ్రేణులు. నేనున్నానంటూ ప్రజలకు అభివాదం చేస్తున్న టీడీపీ ఉమ్మడి అభ్యర్థి కొండపల్లి శ్రీనివాస్. నియోజకవర్గంలో ఏ పార్టీ లేదు, టీడీపీ పార్టీ ఒక్కటే అన్న చందంగా మారింది.
త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్ర.
వేదిక మీద రావాల్సింది కోరుతా ఉన్నాం. మరి ఇద్దరు అందరూ కూడా అన్యదా భావించకుండా వేదిక మీద ఆసనాలు తక్కువ ఉన్నాయి. కింద నుండి వింటే ఎక్కువ వినపడుతుంది, వెనక నుంచి చూస్తే ఏం కనపడదు. దయచేసి వాళ్ళందరూ మాట్లాడిన తర్వాత మరి మన అభ్యర్థి అయినటువంటి ఉమ్మడి అభ్యర్థి శ్రీ శ్రీనివాస్ గారు మాట్లాడతారు. మరి దయచేసి ఎవరెక్కడ ఉన్నారు ఇంకా ఉండిపోయిన వాళ్ళు లేరు. చిన్ననాన్న గారి కుమారుడు నలుగురు మూర్తి గారు కూడా వేదిక మీద రావాల్సింది కోరుతా ఉన్నాం. మరి సైకిల్ సైకిల్ అదే స్ఫూర్తితో మేము పదమూడు వరకు మనందరం పనిచేయాలి. మన ప్రీతి నాయకులు.
నేను నుంచి ఆయన వాళ్ళ తాలూకు కీర్తిని పెంపొందించే విధంగా నేను పనిచేస్తానని ఖచ్చితంగా ఈ సభ ద్వారా తెలియజేస్తాను. అనగా ఏమనగంటే ప్రతి ఒక్కరికి అంటే బ్యూరోక్రసీ అనేది ప్రతి ఒక్కరు వాళ్ళ రూల్ పద్ధతిలో పనిచేస్తారు. ఈరోజు రాజకీయాలు ఎందుకమ్మా, ఎవరైనా ఏమైనా ఇబ్బంది వస్తే వెంటనే వచ్చి పలికి మీకు మేము ఉన్నాము, మీకు ఇబ్బంది లేదు, మీరు ఏమైనా కష్టం ఉంటే నేను చూసుకుంటానన్న పద్ధతిలో ఉంటేనే రాజకీయాలు. ఈరోజు చాలా సమస్యలు ఉన్నాయి. మీరు చూసుకుంటే స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి అప్పలనరసయ్య గారు ఎన్నిసార్లు ఈ గ్రామానికి వచ్చారు, ఎన్నిసార్లు నియోజకవర్గం తిరిగారు అని మీరు ఆలోచన చేయాలి. ఎందుకంటే ఈరోజు ఆయనకు కూడా ఒక భయం, ఈ గ్రామంలో వస్తే నాకు ఏదైనా అడుగుతారేమోనని, ఏమైనా చెయ్యాలంటే మాకు జగన్ గారు ఏమి ఇవ్వట్లేదని కూడా ఆయనకు తెలుసు.
అంటే రాజకీయంగా నియోజకవర్గంలో కానీ మండలంలో కానీ గ్రామాల్లో కానీ ఏ మాత్రం అభివృద్ధి చేయకుండా చేస్తున్న ఈ చీఫ్ మినిస్టర్ మనకు అవసరమా, అవసరం లేదా? అవసరమా? ఎందుకు? ఏమైనా అభివృద్ధి చేస్తున్నారా? ఏ ఎమ్మెల్యేకి పని లేదు, ఎంపీపీకి పని లేదు, పంచాయతీ ప్రెసిడెంట్కి పని లేదు. వాళ్ళు కేవలం గోలు గోలు గెలుకోవడానికే. మంత్రి గారికి పని లేదు పాపం. ఎందుకంటే రాజకీయాలు ప్రజాసేవ చేసుకోవాలంటే ఏదైనా కొంత అభివృద్ధి అనేది చేయాలి. మీరు చూసుకుంటే గత ఐదు సంవత్సరాల్లో మనం గ్రామాలు అభివృద్ధి చెందలేదు. ప్రతి సంవత్సరం రెండు లక్షలు మూడు లక్షల మంది విద్యార్థులు బయటకు వచ్చి గ్రాడ్యుయేట్స్ అయి వస్తున్నారు రాష్ట్రంలో. ఆ రాష్ట్రంలో రెండు లక్షలు మూడు లక్షల మంది వస్తుంటే, అంటే సింపుల్ ఎగ్జాంపుల్, ఈరోజు మన తల్లిదండ్రులు ఏం చేస్తారు? మనల్ని చదివిస్తారా చదివించరా? మరి చదివించినప్పుడు ఇది చదివిన తర్వాత ఏం చేస్తాడు? ఆడికి ఉద్యోగం వస్తుందా లేదా, ఆడికి వ్యాపారం పెట్టాలా లేదా అని ఆలోచన ఒక తండ్రికి ఉంటుందా ఉండదా? మనం ఉన్నప్పుడు మన ముఖ్యమంత్రి మనల్ని పరిపాలిస్తున్నప్పుడు చదివిన చదువులు చదివిన కుర్రాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాలా లేదా? మరి ఎక్కడే ఉండే ఉద్యోగాలు ఏమైనా కల్పిస్తున్నారా? అందరూ వలస వెళ్ళిపోమని చెప్తున్నారు. ఆయన పక్క రాష్ట్రం వెళ్ళిపోండి, ఉద్యోగాలు చేసుకోండి అని చెప్తున్నారు. కానీ ఏ మన ప్రాంతంలో ఉద్యోగాలు కల్పించే అవకాశం ఆయనకు లేదా? మీరు చూసుకుంటే గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఐదు లక్షల ఉద్యోగాలు కల్పించాం. ఐదు లక్షల ఉద్యోగాలు చిన్నవైనా పెద్దవైనా సుమారు ఐదు లక్షల ఉద్యోగాలు గత తెలుగుదేశం ప్రభుత్వంలో కలిగాయి. మరి ఈ ప్రభుత్వంలో ఎన్ని కలిగాయంటే పదివేలు కూడా లేవని ఖచ్చితంగా నేను చెప్పగలుగుతున్నాను. కరువు అయ్యారు. సుమారు తెలుగుదేశం ప్రభుత్వంలో పదిహేడు వేల ఐదు వందల మంది టీచర్స్ డిఎస్సి ద్వారా రిక్రూట్మెంట్ జరిగింది. మరి ఈ గవర్నమెంట్ లో ఏమైనా తీసుకున్నారా? సున్నా. ఏదో మెగా డిఎస్సి అని చెప్పి పాతిక వేలు డిఎస్సి తీస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన ఈ ఈ చీఫ్ మినిస్టర్ ఏమైనా కల్పించారా? శూన్యం. మరి అలాగే చూసుకుంటే బీసీ సోదరులు.
మూర్ఖులు. ఇవాళ నేను పై గ్రామంలో ఉన్నా మీ గ్రామస్తుడే, మీ వాళ్ళే ఎంతమంది.